బోల్డ్గా అంటే నిర్మోహమాటంగా మాట్లాడే తీరు వల్ల అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి కామెంట్ చేశారు. అది అలాంటి వాటి చేయకుండా ఉండేదేమో అనే రిగ్రెట్స్ ఏమైనా ఉన్నాయా?
యా, అంటే మనం ఒక ప్రైవేట్గా 1-to-1 ఒకరితో మాట్లాడేది, లక్షలాది మంది చూసేది, దానికి డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే మనం ఏ కాంటెక్స్ట్లో చెప్తున్నాము, దాని వెనకాల ఆలోచన ఏంటి అనేది చూసే వాళ్ళకి పూర్తిగా అర్థం అవ్వదు. ఇంకోటి, మనం ఒక 10 నిమిషాలు మాట్లాడుకుంటాం, దాని మీద మన ఏదో ఒక కాన్వర్జేషన్ డెవలప్ అవుతుంది. దాంట్లో నేను ఒక 10 సెకండ్స్ బిట్ కట్ చేసేసి బయట నేను వైరల్ చేస్తే మనం మాట్లాడిన దాని సారాంశం ఆ 10 సెకండ్లకి వెళ్ళిన సారాంశం చాలా వేరేగా ఉంటుంది. సో అది మనం ఈ సోషల్ మీడియా ప్రపంచంలో మనం బతుకుతున్నాం కాబట్టి దాని గురించి మనం కాన్షియస్గా ఉండాలి. ప్రత్యేకంగా ఒక బాధ్యత గల పదవిలో మనం ఉన్నప్పుడు మనం ఏ మాట అన్నా సరే దాన్ని వక్రీకరించవచ్చు, దాన్ని ఇంకో రూపంలో చూపించవచ్చు అని ఉంటుంది. నాకు ఆ రోజు చెప్పిన భావం ఏం పోలే, భావం అట్లాగే ఉంది.
నేను కూడా విన్నా అది. నాకు తెలిసి కాంటెక్స్ట్ ఎవరు ఎలా తీసుకుంటున్నారనే దాన్ని బట్టి అది ఉంటుంది. అండ్ పర్సెప్షన్ కూడా, అది ఎవరు ఏ పర్సెప్షన్ తీసుకుంటారు అనేది. మీరు చెప్పిన కంటెంట్లో ఏం తప్పు లేదు, నేను విన్నాను. కాంటెక్స్ట్ ఏమన్నా వేరే రకంగా తీసుకుని ఉండొచ్చు. పోనీ అలా అంటే నేను మొదలు కూడా చెప్పాను, రాజకీయాలు ఉండేటప్పుడు చాలా చాలా కేర్ఫుల్గా ఒక్కొక్క దాని గురించి, లేకపోతే ఎవరిని కలుపుకోవాలని దీని గురించి, ఇలాంటివి ఏమైనా నేర్చుకుంటున్నారా మీరు? ఈ
కొంతవరకు అండి, కొంత నేను నేర్చుకోదలుచుకోవట్లేదు.
<laughs> ఇంకా
నాకు కొన్ని యాక్సెప్ట్ చేయాలని లేదు. ఒక మనిషి ఎంత చేయగలుగుతాడో అంత చేయగలుగుతాడు. ఎంతో కొంత మంచి దారిలో మార్చాలనేది నా ఉద్దేశం. మార్పు కోసం నేను వచ్చి నేనే మారిపోతే, అందరిలాగా నేను అయిపోతే ఇంకా నేను రాజకీయాల్లో ఎందుకు ఉండడం?
ఆ కామెంట్ చేసే టైంకి ముందు ఎలాంటి రిలేషన్ ఉందో జూనియర్ ఎన్టీఆర్ తోటి, ఆ తర్వాత కూడా అదే రిలేషన్ ఉందా, లేదా అంతకుముందు కూడా మీకు పెద్దగా రిలేషన్ ఏం లేదా?
లేదండి, ఆయన ఎప్పుడు నాతో బాగున్నారు, నేను ఎప్పుడు ఆయనతో బాగున్నాను. నేను ఆ ఇంటర్వ్యూ తర్వాత ఆయన్ని మళ్ళీ కలిసినట్లేదు, నాకు గుర్తులేదు. అయితే కలిసానేమో కానీ జస్ట్ దూరం నుంచి. అది the way it went out డెఫినెట్గా ఆయన బాధపడి ఉంటాడు, కానీ నాకు తెలియదు ఆయన బాధపడ్డారా లేదా అనేది. సో నేను కూడా నాకు అనిపించింది ఏంటి అంటే, when I'm commenting about somebody else, అది ఎట్లా రిసీవ్ అవుతుంది, దాని వెనకాల ఉద్దేశం ఏంటి? Because నాకు ఆయన గురించి మాట్లాడడానికి గురించి కాదు, నా ఉద్దేశం ఆ రోజు ఎప్పుడు ఏంటి అంటే, పార్టీ అనేది లక్షలాది మంది కష్టాల వల్ల ఈ స్థాయికి వచ్చింది, లక్షలాది మంది సాక్రిఫైసెస్ వల్ల. పార్టీ ఓడిపోయిన తర్వాత గత 5 ఏళ్ళుగా చాలామంది ఇవాళ మీరు చూస్తున్నారు, వాళ్ళ ఆస్తులు పోగొట్టుకుని రోడ్డు మీద వచ్చి ఆయన పార్టీ కోసం పోరాడుతున్నారు. వాళ్ళందరి త్యాగం మనం చులకన చేయకూడదు. వాళ్ళందరూ జీరో కాదు కదా, ఒకరు 1, ఒకరు 10, ఒకరు 100 వేరే వేరే కాంట్రిబ్యూట్ చేశారు. సో వాళ్ళందరికీ ఇవాళ గ్రౌండ్ మీద ఉండి పోరాడిన వాళ్ళు చాలా ఇంపార్టెంట్, వాళ్ళని మనం వదులుకోకూడదు. దాని తర్వాత ఎవరు వచ్చినా సరే బోనస్. నేను ఆ రోజు అన్నది ఈ రోజు అన్నది ఏంటంటే, ఒకరి వల్ల పార్టీ బతికిపోదు, ఒకరి వల్ల పార్టీ చచ్చిపోదు. People come, people go. కొందరు పవర్ఫుల్ పీపుల్ ఉంటారు, కొందరు వీక్ పీపుల్ ఉంటారు. నేను చెప్పిన భావం తప్పు కాదు, చెప్పిన విధానం లేకపోతే దానివల్ల కొంత బాధ కలుగుంటే తప్పకుండా మాకు ఆ అవకాశం వచ్చి ఉంటే చెప్పేవాడిని.
ఓకే.
బట్ అది ఎవరు రాలేదు కాబట్టి దాని గురించి పెద్ద చర్చ లేదు.